హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. గోరుచిక్కుడు గోరుచిక్కుడు ఎలా చేశారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక పావు కేజీ అయితే గోరుచిక్కుడు తీసుకున్నానండి. తీసుకొని చిక్కు అంతా తీసేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే గిల్లి పెట్టుకోవాలి. నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ తీసుకొని అందులో గోరుచిక్కుడు వేసేసి కాస్త పసుపు కాస్త పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ అయితే పోసి ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా, సో అలా పసుపు సాల్ట్ అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే వాటర్ పోయడం జరుగుతుంది. అలా వాటర్ పోసిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉడికించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నా కదా, సో మనం అలానైతే ఉడికించుకోవాలి. ఉడికించుకొని అవి ఫిల్టర్ చేసేసి సైడ్కి అయితే పెట్టుకోవాలి స్టైనర్లో. నెక్స్ట్ నేను పోపు కోసం అనేసి మరొక కడాయి అయితే తీసుకున్నానండి. తీసు మరొక కడాయి అయితే తీసుకొని అందులో పల్లీలు, అంటే గ్రేవీ కోసము పల్లీలు నేను క్యాష్యూనట్ తీసుకొని కాస్త అలా దోరగా వేయించాను. సో అలా దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నాలుగైదు వెల్లుల్లీలు జీలకర్ర వేసి అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి. అందులో salt salt and chilli powder కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాస్త అలా పేస్ట్ లాగా అయితే చేసి పెట్టుకోవాలండి. ఈ మిశ్రమాన్ని కనుక మనము గోరుచిక్కుడులు వేస్తే గోరుచిక్కుడు అనేది గ్రేవీగా టేస్టీగా వస్తుంది. సో నేను అదే కడాయిలో ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ అయితే పోసేసి పోపు గింజలు వేసిన తర్వాత అవి మాగిన తర్వాత మన నెక్స్ట్ నేనైతే ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టాను. సో ఆనియన్ వేసి కాస్త అలా ఉంచిన తర్వాత ఒక రెండు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అవి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. అలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే goruchikkudu అయితే వేయడం జరిగింది. మస్ట్ మనం నెక్స్ట్ గోరుచిక్కుడు వేసుకోవాలండి. గోరుచిక్కుడు కూడా కాస్త ఆయిల్లో ఉడకనివ్వాలి. ఉడికితే మనకి తినేటప్పుడు అనేది తినేటప్పుడు గోరుచిక్కుడు తినేటప్పుడు మనకు టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ అయితే గోరుచిక్కుడు ఆయిల్లో వేసుకుని వాటితో పాటు కాస్త మాగనివ్వాలి, ఉడకనివ్వాలి.
అలా ఉడికిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కలుపు వేసిన తర్వాత కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వీడియో చూసిన వాళ్ళైతే ఛానల్ని లైక్ చే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరికైనా వీడియోని అనేది షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే లైక్ చే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ అవి ఉడికిన తర్వాత నేను మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అయితే ఇందులో కలపడం జరిగిందండి. సో ఇలా ఇందులో కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కలుపుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి గోరుచిక్కుడు కర్రీ అనేది గ్రేవీగా టేస్టీగా రావడం జరుగుతుంది. ఇందులో కాస్త వాటర్ అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మిశ్రమాన్ని అందులో పోసిన తర్వాత మనము కాస్త అలా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కాస్త వాటర్ యాడ్ చేసుకుని ఇంకో ఇంకా ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిచ్చినట్లయితే మనకు కావాల్సినటువంటి గోరుచిక్కుడు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ నేను కరివేపాకు కొత్తిమీర అయితే వేయడం జరిగిందండి. సో అలా మనం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని కాస్త అలా ఉడకనివ్వాలి. కాస్త అలా ఉడకనిచ్చి ఉడకనిస్తే మనకు కావాల్సినటువంటి గోరుచిక్కుడు కర్రీ అనేది, గ్రేవీ గోరుచిక్కుడు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.